హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే అండి, ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయిందండి. మంగళవారము ప్లస్ ఈరోజు సంకటహర చతుర్థి అండి. అయితే ఈరోజు మంగళవారం రావడం చాలా మంచిదటండి. నాకు కూడా తెలీదు, వేరే వాళ్ళు చెప్తే నేను విన్నాను. సంకటహర చతుర్థి అనేది ఎవరైనా ఒక పొద్దు పట్టుకునే వాళ్ళు ఉంటే మంగళవారం రోజు నుంచి స్టార్ట్ చేస్తే చాలా మంచిదటండి. నేనైతే ఈరోజైతే సంకటహర చతుర్థి పట్టుకోవాలని అనుకున్నాను. అందుకే ఈరోజైతే ఉపవాసం అయితే ఉండాలండి. ఇలా గరికతో ఎక్కువ పని ఉండదండి. మనం వినాయకుడిని అష్టోత్తరాలతో చదువుకొని అభిషేకం లాగా వాటర్తో అయినా సరే అభిషేకం చేసి తర్వాత ఇలా గరకతో అయితే పూజించాలండి వినాయకుడిని. నేనైతే పసుపు గణపతి చేసి దానికి వస్త్రం వేసి తర్వాత వెండిది గణపతి విగ్రహం ఉండే అండి నా దగ్గర, ఇందులో పెట్టేసి నూట ఎనిమిది అష్టోత్తరాలతో ఈ విధంగా గరకతో పూజ అయితే చేశానండి. చాలా సింపుల్ అండి. కాకపోతే ఫాస్టింగ్ అనేది కంపల్సరీ అంట అండి. అంటే వాటరు, పాలు, ఫ్రూట్స్ మాత్రమే తీసుకోవాలి. ఈవినింగ్ చుక్కలు వచ్చిన తర్వాత అప్పుడు దీపం పెట్టి మళ్ళీ ఫ్రెష్గా వండుకొని ఉల్లిగడ్డ ఎల్లిపాయలు అయితే వేయొద్దంటండి కంపల్సరీగా. నేను కనుక్కొని మీకు చెప్తున్నాను. ఉల్లిగడ్డ ఎల్లిపాయ అదే అల్లం వెల్లి పేస్ట్ వేయకుండా కర్రీస్ ఏమైనా చేసుకొని అప్పుడు ఒక పొద్దు అనేది వదిలిపెట్టాలండి. ఈ విధంగానైతే మనకు తోచిన ప్రసాదం అయితే పెట్టొచ్చండి. ఇన్ని ప్రసాదాలని ఏమీ లేదు. నా దగ్గర ఫ్రూట్స్ లేకుండా అని అనుకోకుండా పట్టుకున్నాను కాబట్టి బెల్లము పుట్నాలు అయితే పెట్టాను దేవుడికైతే. ఈ విధంగా కొబ్బరికాయ కొట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఫాస్టింగ్ అయితే ఈరోజు ఉంట అంటే మన ఇష్టం అండి. కొందరు నెలకు కంపల్సరీ సంకటహర చతుర్థి పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత టూ త్రీ డేస్కి సంకటహర చతుర్థి అనేది వస్తుందండి. అప్పుడు నెల నెల ఉంటారండి. మనకు వీలు కాకపోతే ఇయర్లీ ఒక్కసారి ఉండొచ్చు. నేనైతే ఇయర్లీ ఒక్కసారి ఉంటా అని అనుకుంటున్నానండి. చూద్దాము ఏ విధంగా వీలైతే ఆ విధంగానే ఉండొచ్చండి. నెల నెల అంటే మనకు వీలవుతుంది, వీలు కాదు, పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి చూద్దామని నేనైతే ఇయర్కి ఒక్కసారి అయితే కంపల్సరీ ఉంటా అని అనుకున్నానండి. కాకపోతే మంగళవారం వచ్చిన రోజు పట్టుకోవాలటండి, చాలా మంచిదట. అందుకే నేను ఈ రోజు అయితే పట్టుకున్నాను. చూడండి, పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. ఈ విధంగా పూజ కంప్లీట్ చేశాను గరకతో మాత్రమే. గరక అయితే దేవుడికి చాలా ఇష్టం అండి. గణపతికి గరక పెట్టి గుంజీలు కూడా తీయాలండి, దేవుడికి ఇష్టమైంది అదే కాబట్టి. అంతే, ఇంకా ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you for watching.